ఇటీవలి కాలంలో ఎవరికి ఎప్పుడు heart attack వస్తుందనేది ఏమాత్రం అంచనా వేయలేకపోతున్నాం. ఎంతో ఫిట్గా ఉన్న వాళ్ళు ఒక్కసారిగా కుప్పకూలిపోతున్నారు. ఈ విషయంలో చిన్న పెద్ద అనే తేడా లేదు. డాన్స్ చేస్తూ, పాటలు పాడుతూ, ఆటలాడుతూ, కుర్చీలో కూర్చొని ఉన్నప్పుడు సైతం ఒక్కసారిగా కుప్పకూలిపోతున్నారు. ఈ క్రమంలో ఓ క్రికెటర్ మరణం షాకింగ్గా మారింది. తాజాగా punjab లోని ferozepur కు చెందిన harjeet singh అనే లోకల్ క్రికెటర్ స్కూల్ మైదానంలో cricket ఆడుతూ కుప్పకూలిపోయి ప్రాణాలు విడిచాడు. సిక్స్ కొట్టిన తర్వాత పిచ్ మధ్యలోకి నడుచుకుంటూ వెళ్లిన అతను అలసటతో కాసేపు కూర్చునే ప్రయత్నం చేశాడు. ఆ సమయంలోనే క్షణాల్లో ఉన్నట్లుండి కుప్పకూలిపోయాడు. దీనికి సంబంధించిన వీడియో షాకింగ్గా మారింది. అతడు కుప్పకూలిపోయిన విషయాన్ని గమనించిన వెంటనే మైదానంలోని ఇతర క్రికెటర్లు అతని వద్దకు చేరుకుని సిపిఆర్ చేసే ప్రయత్నం చేశారు. అయినప్పటికీ ఫలితం లేకపోయింది. అప్పటికే అతను మరణించినట్లు చెబుతున్నారు. దీంతో ఒక్కసారిగా తీవ్ర విషాదం నెలకొంది. కాగా 2024లోనూ పూణేలోని గార్వారే స్టేడియంలో ఇలాంటి ఘటనే చోటు చేసుకుంది. స్టేడియంలో cricket మ్యాచ్ ఆడుతున్న సమయంలో 35 ఏళ్ల క్రికెటర్ గుండెపోటుతో మరణించారు. ఇందులో భాగంగా ఓపెన్గా బ్యాటింగ్ చేయడానికి వచ్చిన ఇమ్రాన్ పటేల్ అనే ప్లేయర్ మైదానంలో కొంత సమయం గడిపిన తర్వాత ఛాతీ, చేయి నొప్పి గురించి ఫిర్యాదు చేశాడు. ఈ విషయాన్ని అతడు ఆన్ ఫీల్డ్ ఎంపైర్కు తెలియజేశాడు. దీంతో అతడి పరిస్థితి గమనించిన ఎంపైర్లు మైదానం విడిచి వెళ్లడానికి అనుమతిచ్చారు. అనంతరం పెవిలియన్కు తిరిగి వెళ్లకుండా ఇమ్రాన్ కుప్పకూలిపోయాడు. దీంతో ఇతర ఆటగాళ్లు అతని వైపు పరిగెత్తారు. వెంటనే ఆసుపత్రికి తరలించారు. అయితే అప్పటికే ఇమ్రాన్ చనిపోయినట్లు వైద్యులు ప్రకటించారు.